హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. హ్యాండ్స్ కటింగ్ చూసారా ఎంత బ్యూటిఫుల్గా వచ్చిందో. ఎక్కడ ముడత అనేది రాకోకుండా ఏ విధంగా కటింగ్ చేసుకోవాలో చూపిస్తాను. మన హ్యాండ్ని కటింగ్ చేసుకోవడానికి క్లాత్ ఇలా 4 మడతల మీద వేసుకోవాలి. కింద సైడ్ కుట్టు కోసం అరంగుళం దగ్గర మార్క్ చేసుకోవాలి. మన హ్యాండ్ పొడవు వచ్చి 6.5, కుట్టు కోసం ఒక అంగుళం పెంచుకోవాలి. పెంచుకున్న స్కేల్తో లైన్ గీసుకోవాలి. ఇది వచ్చి మనకి 40 సైజు చెస్ట్ కొలతకి చంక డౌన్ వచ్చి 3.5 తీసుకోవాలి. 3.5 తీసుకుని ఇలా క్రాస్గా మన చంక రౌండ్ షేపు 8.5 దగ్గర మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకుని మనం 8.5 కాడ నుంచి మన టేప్ని ఈ విధంగా మార్క్ చేసుకుని ఇలా బాక్స్ లాగా లైన్ అనేది గీసుకోవాలి. గీసుకుని మన బాక్స్ మూల నుంచి టేప్ తీసుకుని 1.5 అంగుళాల దగ్గర మార్క్ అనేది చేసుకోవాలి. అలాగే భుజం దగ్గర షేప్ కోసం 1.5 అంగుళాల దగ్గర మార్క్ చేసుకుని ఇప్పుడు మనం మార్క్ చేసిన అన్నిటిని కరువు స్కేల్తో కలుపుకోవాలి. ఇలా ఈ విధంగా కలుపుకుని మనం మార్క్ చేసుకుంటే కనుక ఎలాంటి ముడత లేకుండా కరెక్ట్గా వస్తుంది. అలాగే ఫ్రంట్ సైడ్ మన లోతు కోసం అరంగుల దగ్గర మార్క్ చేసుకుని ఇలా కరువు స్కేల్తో షేప్ అనేది తీసుకోవాలి. అలాగే చంక లూజు ఖర్చు కోసం దగ్గర మార్క్ చేసుకుని ఈ విధంగా పర్ఫెక్ట్గా మనం మార్క్ చేసుకుని కటింగ్ చేసుకుని స్టిచ్ చేస్తే కనుక చంకల్లో ముడతలు రాకోకుండా కటింగ్ అనేది సూపర్ వస్తుంది. చూసారు కదండి, ఈ విధంగా కటింగ్ చేసుకుని లో షేప్ని తీసుకోవాలి. ఈ మన హ్యాండ్ కటింగ్ వచ్చి 40 సైజు. మీకు ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్.